Hi friends, welcome to our channel. ఈరోజైతే మనం కంటెంట్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఎయిత్ క్లాస్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మీద భౌతిక శాస్త్రం ఎనిమిదవ తరగతి సెమిస్టర్ వన్ టెక్స్ట్ బుక్లో ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ అన్ని వెతికి మీకు వీడియో రూపంలో ఇవ్వడం జరిగింది. వీటి యొక్క పీడిఎఫ్ టెలిగ్రామ్లో రేపు ఉంచుతాము. సింపుల్ సాల్వ్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ అన్నీ సులభంగానే పీడిఎఫ్ రూపంలో పొందుపరచడం జరిగింది. ఇంకా మరొక న్యూస్ ఏంటంటే డిఎస్సి జూన్లోగా అయిపోతుంది. వాళ్ళకి రిక్రూట్మెంట్ అంతా పూర్తి చేసి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు జాయిన్ అయిన తర్వాతనే స్కూల్ రీఓపెన్ చేస్తాం అని ఈరోజైతే అసెంబ్లీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. కాబట్టి ఓ మేరకు ఊరట. దాదాపుగా వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులు ఇద్దరు అన్నట్లుగానే దాదాపుగా మే చివరికల్లా మ్యాక్సిమం ప్రాసెస్ పూర్తి చేస్తారు. లేదా జూన్ పన్నెండులోగా కంప్లీట్ చేసి కొత్తగా అకాడమిక్ ఇయర్లో మీకు అందరికీ కొత్త పోస్టింగ్లు ఇవ్వబోతున్నారు. సో ఆ ఇంపార్టెంట్ న్యూస్ కూడా మీకు ఈరోజే షేర్ చేసుకోవడం జరిగింది. అలాగే మనమైతే ఎయిత్ క్లాస్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ అనేది దాదాపుగా ట్వెల్వ్ వరకు వెతికి తయారు చేయడం జరిగింది. ఇందులో టెక్స్ట్ బుక్లో డైరెక్ట్గా ఉన్నవి కొన్ని, కొన్నేమో దానికి అనుసంధానించబడి తయారు చేయడం జరిగింది. ఒకటోది చూద్దాం. యాభై గ్రాముల ద్రవ్యరాశి గల వస్తువుపై ఒక శక్తి పనిచేసినప్పుడు అది పది సెంటీమీటర్ పర్ సెకండ్ స్క్వేర్ త్వరణాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఆ వస్తువుపై పనిచేయ బలం ఎంత? దాదాపుగా ఫస్ట్ క్లాస్ నుంచిది. యాభై గ్రాముల ద్రవ్యరాశి గల వస్తువు ఉంది, ఒక శక్తి దాని మీద బలం పనిచేసింది. ఆ బలం పనిచేయడం వలన ఆ వస్తువు పది సెంటీమీటర్ పర్ సెకండ్ స్క్వేర్ త్వరణాన్ని ఉత్పత్తి చేసింది. అయితే ఆ వస్తువుపై ఎంత బలం పనిచేసింది అనేది కనుక్కోవాలి. ముందుగా వస్తువు ద్రవ్యరాశి ఎం అనేది యాభై గ్రాములు ఇక్కడ. సో యాభై గ్రాములు ఉంది కాబట్టి మనం కేజీల్లోకి మారిస్తే సున్నా పాయింట్ సున్నా ఐదు కేజీలు అవుతుంది. అదే త్వరణం ఏ is equal to పది సెంటీమీటర్ పర్ సెకండ్ స్క్వేర్. త్వరణానికి ప్రామాణికమైతే మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ కాబట్టి సెంటీమీటర్ మనం మీటర్లోకి ఇక్కడ మార్చితే పది సెంటీమీటర్ is equal to పది బై వంద మీటర్ అవుతుంది. అప్పుడు ఒకటి బై పది మీటర్ అవుతుంది. ఇప్పుడు త్వరణం ఏ is equal to పది బై వంద మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ ఒకటి బై పది మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ అవుతుంది. దాన్నే మనం దశమ సంఖ్యలోకి మారిస్తే సున్నా పాయింట్ ఒకటి మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ అవుతుంది. ఇప్పుడు బలం ఎఫ్ is equal to ద్రవ్యరాశి ఇంటూ త్వరణం F is equal to M A సూత్రం నుంచి ఎం అంటే సున్నా పాయింట్ సున్నా ఐదు, అలాగే ఏ అంటే సున్నా పాయింట్ ఒకటి. సో సున్నా పాయింట్ సున్నా సున్నా ఐదు అవుతుంది. అంటే ఐదు బై టెన్ క్యూబ్ అవుతుంది. ఈ టెన్ క్యూబ్ పైకి వెళ్తే ఐదు ఇంటూ పది పవర్ మైనస్ మూడు అవుతుంది. సో ఐదు ఇంటూ పది పవర్ మైనస్ మూడు న్యూటన్లు అనమాట. సో ఆ యాభై గ్రాముల వస్తువుపై పనిచేసిన బలం ఎంత అంటే ఐదు into ten power minus three newtons అనమాట. ఇది ఫస్ట్ ప్రాబ్లం. సేమ్ మోడల్లో రెండవ ప్రాబ్లం. ఇరవై ఐదు కేజీల ద్రవ్యరాశి ఉన్న ఒక పెట్టెను ఎఫ్ అనేది ఎన్ శక్తితో పదిహేను మీటర్లు నెట్టినట్లయితే నాలుగు వందల ఎనభై జౌళ్ళ పని జరిగితే ఎఫ్ను కనుగొనండి. ఇక్కడ జరిగిన పని W is equal to F into S అనమాట. సో పని is equal to బలము ఇంటూ దూరం కాబట్టి సో పని మనకి నాలుగు వందల ఎనభై జౌళ్ళు కాబట్టి నాలుగు వందల ఎనభై is equal to F బలం కనుక్కోవాలి ఇంటూ పదిహేను. సో ఎఫ్ ఒకవైపు ఉంచుకుంటే నాలుగు వందల ఎనభై బై పదిహేను అవుతుంది. సో ఇక్కడ మనం భాగిస్తే ముప్పై రెండు న్యూటన్లు వస్తుంది. సో జరిగిన బలం is equal to ముప్పై రెండు న్యూటన్లు. ఇరవై ఐదు కేజీల ద్రవ్యరాశి ఉన్న ఒక పెట్టెను ఎఫ్ అనేది ఎన్ శక్తితో పదిహేను మీటర్లు నెట్టినట్లయితే నాలుగు వందల ఎనభై జౌళ్ళ పని జరిగితే అక్కడ బలం అనేది ముప్పై రెండు న్యూటన్లుగా ఇలా లెక్క చేస్తాం. సింపుల్ ప్రాబ్లం ఇది, ఇలాంటివే ఇచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ మూడవది, రెండు వస్తువుల మధ్య గురుత్వాకర్షణ బలం అనేది ఎఫ్. రెండు వస్తువుల ద్రవ్యరాశి వాటి మధ్య దూరం మారకుండా వాటి అసలు ద్రవ్యరాశిలో ఒకటి బై నాలుగు వంతు ఉంటే అప్పుడు గురుత్వాకర్షణ బలం ఎంత? చూడండి, రెండు వస్తువుల మధ్య గురుత్వాకర్షణ బలం మొదట ఎఫ్ ఉంది. రెండు వస్తువుల ద్రవ్యరాశి వాటి మధ్య దూరం మారలేదు, అసలు ద్రవ్యరాశిలో ఒకటి బై నాలుగు వంతు ఉంది. అంటే దూరం మారకుండా ద్రవ్యరాశి మాత్రం అసలు ద్రవ్యరాశిలో ఒకటి బై నాలుగు వంతు ఉంటే అప్పుడు గురుత్వాకర్షణ బలం ఎంత? చూడండి, గురుత్వాకర్షణ బలం F is equal to G M one M two, రెండు వస్తువుల ద్రవ్యరాశులు M one M two by R square. ఇక్కడ చూసుకుంటే ఎం వన్ అనేది ఒకటి బై నాలుగు, ఎం టూ అనేది ఒకటి బై నాలుగు వంతు ఉంది కాబట్టి G into M one by four M two by four by R square వస్తుంది. ఇక్కడ దీన్ని సింప్లికేషన్ చేస్తే G M one M two by పదహారు ఆర్ స్క్వేర్ అవుతుంది. సో ఎడిషనల్గా ఇక్కడ G M one M two by R square common తీస్తే మిగిలేది ఒకటి బై పదహారు. కాబట్టి మొదట ఉండే గురుత్వాకర్షణ బలంలో ద్రవ్యరాశి ఒకటి బై నాలుగు వంతు రెండింటికి తగ్గుతుంది కాబట్టి ఇప్పుడు గురుత్వాకర్షణ బలం అనేది మొదటి గురుత్వాకర్షణ బలం కంటే ఒకటి బై పదహారు వంతు మాత్రమే ఉంటుంది అని దీని అర్థం. నెక్స్ట్ ప్రాబ్లం నాలుగవది, నలభై కేజీలు బరువు గల అమ్మాయి ఐదు మీటర్ల ఎత్తు కలిగిన మెట్ల వరుసను నాలుగు సెకండ్లలో ఎక్కేస్తుంది. ఈ క్రమంలో ఆమె పొందిన బలం. నలభై కేజీల బరువు గల అమ్మాయి ఐదు మీటర్ల ఎత్తు కలిగిన మెట్ల వరుసను నాలుగు సెకండ్లలో ఎక్కేస్తుంది. ఈ క్రమంలో ఆమె పొందిన బలం, ఇక్కడ జీ అనేది టెన్ మీటర్ పర్ సెకండ్ స్క్వేర్గా యూజ్ చేస్తే ద్రవ్యరాశి M is equal to forty K G, ఎత్తు అనేది ఐదు మీటర్లు, కాలం అనేది నాలుగు సెకండ్లు, జరిగిన పని W is equal to M G H కాబట్టి డబ్ల్యూ is equal to నలభై ఇంటూ పది ఇంటూ ఐదు is equal to రెండు వేల జౌల్స్ వచ్చింది. కానీ పొందిన బలం పవర్ is equal to జరిగిన పని by column. So P is equal to రెండు వేల జౌల్స్ బై నాలుగు సెకండ్లు కాబట్టి రెండు వేలు బై నాలుగు is equal to ఐదు వందల వాట్స్ వస్తుంది. సో ఇది ఈ లెక్క ఆన్సర్. నెక్స్ట్ ప్రాబ్లం ఐదవది, పదిహేను సెంటీమీటర్లు ఇంటూ పదిహేను సెంటీమీటర్లు తల వైశాల్యం ఉంటే ఆ తలపై గాలి ఎంత బలం ప్రయోగిస్తుంది? ఇది ఎయిత్ క్లాస్లో డైరెక్ట్ క్వశ్చన్. సో తల యొక్క వైశాల్యం పదిహేను ఇంటూ పదిహేను సెంటీమీటర్ స్క్వేర్, రెండు వందల ఇరవై ఐదు సెంటీమీటర్ స్క్వేర్ వస్తుంది. దీన్నే మీటర్ స్క్వేర్గా మార్చుకుంటే పదిహేను బై వంద మీటర్ ఇంటూ పదిహేను బై వంద మీటర్ ఈక్వల్ టు రెండు వందల ఇరవై ఐదు బై వంద ఇంటూ వంద మీటర్ స్క్వేర్ అవుతుంది. సో రెండు వందల ఇరవై ఐదు కిందనైతే టెన్ పవర్ ఫోర్ అవుతుంది, పైకి వెళ్తే ten power minus four meter square అవుతుంది. అయితే మనకి తెలిసిన ఒక అట్మాస్ఫియర్ is equal to సుమారుగా పది పవర్ ఐదు పాస్కల్ అవుతుంది. So pressure P is equal to F by A సూత్రం, ఇప్పుడు ఉపయోగించిన సూత్రం ప్రకారమే pressure P is equal to F by A ఉపయోగిస్తే Ten power five pascal is equal to F by two twenty five into ten power minus four అవుతుంది. So F is equal to ten power five into two twenty five into ten power minus four pascal into meter square అవుతుంది. సో పది పవర్ ఫైవ్ ఇంటూ పది పవర్ మైనస్ ఫోర్ అనేది ఘాతాలు కలపాలి, ఎందుకంటే భూములు సమానం కాబట్టి. రెండు వందల ఇరవై ఐదు ఇంటూ పది పవర్ ఐదు మైనస్ నాలుగు అవుతుంది. సో రెండు వందల ఇరవై ఐదు ఇంటూ పది పవర్ ఒకటి. ఇక్కడ ప్రమాణాలకు వచ్చేసరికి పాస్కల్ అంటే న్యూటన్ పర్ మీటర్ స్క్వేర్. ఇక్కడ న్యూటన్ పర్ మీటర్ స్క్వేర్లో మీటర్ స్క్వేరు, ఇక్కడ మీటర్ స్క్వేర్ పోతుంది. సో న్యూటన్ మిగులుతుంది. సో రెండు వందల ఇరవై ఐదు ఇంటూ పది పవర్ వన్ న్యూటన్ కాబట్టి గుణిస్తే రెండు వేల రెండు వందల యాభై న్యూటన్లు అవుతుంది. ఇది మనకి ఎయిత్ క్లాస్ డైరెక్ట్గా ఇచ్చాడు, ఆన్సర్ కూడా టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగింది. కానీ ఇలాంటిది పదిహేను ఇంటూ పదిహేను కాకుండా ఏది ఇచ్చినా మనం చేయగలగాలి కాబట్టి ఈ యొక్క సొల్యూషన్. నెక్స్ట్ క్వశ్చన్ ఆరవది, ఒక వస్తువు, ఇక్కడ నుంచి ధ్వని ప్రారంభమవుతుంది. ఒక వస్తువు సెకనులో ఇరవై కంపనాలు చేస్తే దాని పౌనఃపున్యం ఎంత? పౌనఃపున్యం అనగా నిర్దిష్ట సమయంలో సంభవించే డోలనాల సంఖ్య, అంటే కొన్ని సెకండ్లో సంభవించే డోలనాల సంఖ్యను పౌనఃపున్యం అంటారు. సో కనుక ఎఫ్ పౌనఃపున్యం F is equal to N by T. F అంటే ఫ్రీక్వెన్సీ, ఎన్ అంటే డోలనాల సంఖ్య, టీ అంటే కాలము. సూత్రం ప్రకారం F is equal to N by T కాబట్టి ఎన్ అంటే ట్వంటీ, ఎన్ని సెకండ్లు అంటే ఒక సెకండ్ కాబట్టి ఒకటి, ఇరవై బై ఒకటి is equal to ఇరవై హెచ్జెడ్. పౌనఃపున్యానికి ప్రమాణాలు హెర్జ్లు అనమాట, అందుకు ట్వంటీ హెర్జెస్. అదే ఒక సెకండ్లో యాభై కంపనాలు చేస్తే యాభై హెచ్జెడ్ హెర్జ్లు అవుతుంది. సో ఇక్కడ ఒక సెకండ్ అయినప్పుడు ఎన్ని కంపనాలు చేస్తే అంతే దాని పౌనఃపున్యం అవుతుంది, అది గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ప్రాబ్లం ఏడవది, ధ్వని తీవ్రతకు దాని వ్యాప్తికి మధ్య సంబంధం ఏమిటి మరియు కంపన పరిమితి రెట్టింపు చేసిన ధ్వని తీవ్రత అంటే శబ్ద తీవ్రత ఎన్ని రెట్లు పెరుగును? ఇక్కడ శబ్దానికి అంటే శబ్ద తీవ్రతకి దాని వ్యాప్తికి ఇక్కడ సంబంధం ఏంటంటే శబ్దము ప్రపోజనల్ టు వ్యాప్తి స్క్వేర్, అంటే వ్యాప్తి అనేది ఎన్ని రెట్లు పెరిగితే దాని స్క్వేర్కి అనుగుణంగా శబ్ద తీవ్రత పెరుగుతుంది. అదే మాదిరిగా రెట్టింపు చేసిన అంటే వ్యాప్తి రెండు రెట్లు పెరిగితే టూ స్క్వేర్ శబ్ద తీవ్రత నాలుగు రెట్లు పెరుగుతుంది. ఒకవేళ మూడు రెట్లు పెరిగితే శబ్ద తీవ్రత తొమ్మిది రెట్లు పెరుగుతుంది. ఒకవేళ వ్యాప్తి నాలుగు రెట్లు పెరిగితే శబ్ద తీవ్రత పదహారు రెట్లు పెరుగుతుంది. అలా స్క్వేర్ చేసుకుంటే ధ్వని తీవ్రత మనం ఈజీగా కౌంట్ చేయవచ్చు. ఇది ధ్వని తీవ్రతకు ఇక్కడ దాని యొక్క వ్యాప్తికి మధ్య గల సంబంధం. నెక్స్ట్ ఎనిమిదవది, ఒక లోలకం నాలుగు సెకండ్లలో నలభై కంపనాలు చేసింది, దాని డోలనావర్తన కాలము పౌనఃపున్యము తెలపండనిచ్చాడు. సో ఒక లోలకము నాలుగు సెకండ్లో నలభై కంపనాలు, కంపనాల సంఖ్య నెంబర్ is equal to నలభై, కాలం టీ is equal to నాలుగు సెకండ్లు. సో పౌనఃపున్యం F is equal to N by T కాబట్టి నలభై బై నాలుగు is equal to ten hertz. అదే పౌనఃపున్యం is equal to ten hertz. అయితే డోలనావర్తన కాలం అనేది పౌనఃపున్యానికి విలోమానుపాతం కాబట్టి డోలనావర్తన కాలము is equal to one by F. So one by పౌనఃపున్యం అనేది టెన్ కాబట్టి one by ten. So one by ten అనేది దశాంశ మానంగా మారిస్తే సున్నా పాయింట్ ఒకటి సెకండ్, అంటే డోలనావర్తన కాలం అనేది సున్నా పాయింట్ ఒక సెకండ్గా ఉంది.
ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఈజీగా ఉంటాయి, కానీ చిన్న చిన్న మిస్టేక్లు చేస్తే మనం రివర్స్లో వేస్తే ఆన్సర్ అనేది పోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఇలాంటివి ప్రమాణాలు కూడా చూడాలి. అలాగే తొమ్మిదవది, ఒక దోమ సెకను కాలంలో తన రెక్కలను ఐదు వందల సార్లు కంపింపజేయడం వలన దాని నుండి ధ్వని ఉత్పత్తి అగును. ఈ కంపనాల డోలనావర్తన కాలం ఎంత? ముందుగా పౌనఃపున్యం కనుక్కుంటే డోలనావర్తన కాలం ఈజీగా కనుక్కోవచ్చు. కాబట్టి పౌనఃపున్యం is equal to డోలనాలు బై కాలం. కాబట్టి డోలనాలు ఐదు వందలు, దాని కాలం ఒక సెకనే కాబట్టి ఐదు వందల హెర్జెస్ అవుతుంది పౌనఃపున్యం. సో పౌనఃపున్యం వచ్చింది కాబట్టి డోలనావర్తన కాలం అనేది పౌనఃపున్యానికి విలోమానుపాతం కాబట్టి ఒకటి బై ఎఫ్ అవుతుంది. సో ఒకటి బై ఐదు వందలు. సో ఒకటిని ఐదు వందల చేత భాగిస్తే ఆన్సర్ అనేది దశాంశ సంఖ్యలో వస్తుంది, సున్నా పాయింట్ సున్నా సున్నా రెండు సెకండ్లు అవుతుంది. ఇక డోలనావర్తన కాలం సున్నా పాయింట్ సున్నా సున్నా రెండు సెకండ్లు. ఇక్కడ ప్రాబ్లం చేయడం ఎలాగో రావాలి, అలాగే భాగాహారం కూడా చాలా జాగ్రత్తగా చేస్తేనే లెక్కన ఆన్సర్ అనేది జాగ్రత్తగా వేయగలం. లేకపోతే సున్నా పాయింట్ సున్నా రెండు, సున్నా పాయింట్ సున్నా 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 రెండు వేసేసే సందర్భాలు ఉంటాయి. నెక్స్ట్ పదవది, ఒక hertz is equal to dash కంపనాలు by నిమిషం. మనం లెక్క చాలా జాగ్రత్తగా చదివితే కానీ ఇలాంటివి చేయలేము. ఒక hertz is equal to dash కంపనాలు by నిమిషం. చూడండి, జనరల్గా హెర్జ్ అనేది పౌనఃపున్యం is equal to కంపనాలు by second కొలుస్తాం, కానీ డాష్ కంపనాలు బై నిమిషం అన్నారు కాబట్టి జాగ్రత్తగా ఆలోచించాలి. పౌనఃపున్యానికి ప్రమాణం hertz. F is equal to N by T. N by T, T time కాబట్టి జనరల్గా సెకండ్లో వేస్తాం. సో నిమిషానికి అరవై సెకండ్లు కాబట్టి పౌనఃపున్యం అనేది వన్ హెర్జ్ ఇచ్చారు కాబట్టి ఒకటి is equal to N by sixty వేసాం. So N is equal to number of frequency equal to అరవై కంపనాలు అనమాట. సో అరవై కంపనాలు నిమిషానికి చేస్తే దాని యొక్క పౌనఃపున్యం ఎంత అవుతుందంటే వన్ హెర్జ్ అవుతుంది. అదే ఒక సెకండ్లో అయితే ఒక కంపనం చేస్తేనే వన్ హెర్జ్ అవుతుంది. అయితే నిమిషంలో ఎన్ని కంపనాలు అంటే అరవై కంపనాలు. సో ఈ చిన్న లాజిక్ మీద ఈ ప్రాబ్లం ఇవ్వడం జరిగింది. ఇది టెక్స్ట్ బుక్లో లేదు. పదకొండవది, పహేలి తన పరిశీలనలో మెరుపులు మెరిసిన ఐదు సెకండ్ల తరువాత శబ్దం వినబడింది అని గమనించింది. అయితే తనకి ఆ మెరుపు మెరిసిన ప్రాంతానికి గల దూరం ఎంత? స్పీడ్ ఆఫ్ సౌండ్ ఎంత తీసుకోవాలంటే మూడు వందల ముప్పై మీటర్ పర్ సెకండ్ తీసుకోవాలి. చూడండి, పహేలి తన పరిశీలనలో మెరుపులు మెరిసిన ఐదు సెకండ్ల తరువాత శబ్దం వినబడింది అని గమనించింది. అయితే తనకి ఆ మెరుపు మెరిసిన ప్రాంతానికి గల దూరం ఎంత? చూడండి, మెరుపు మెరవడము శబ్దం రావడము ఒకేసారి జరుగుతుంది, కానీ ధ్వని కంటే కాంతి వేగం ఎక్కువ కాబట్టి మనకి ముందుగా మెరుపు కనబడుతుంది, తర్వాత ధ్వని వినబడుతుంది. ఆ లాజిక్ మీద ఇలాంటి క్వశ్చన్లు వస్తాయి. సో స్పీడ్ ఆఫ్ సౌండ్ మూడు వందల ముప్పై మీటర్ పర్ సెకండ్ తీసుకోవాలి. టైం ఎన్ని సెకండ్లో మనకు వినబడింది అంటే ఐదు సెకండ్లు కాబట్టి దూరం is equal to speed into time, మూడు వందల ముప్పై ఇంటూ ఐదు meter per second into second. So మూడు వందల ముప్పై ఇంటూ ఐదు చేస్తే పదహారు వందల యాభై. సో పదహారు వందల యాభై మీటర్లు. సో ఆ మెరుపుకును పహేలికి మధ్య దూరం పదహారు వందల యాభై మీటర్లు.
లాస్ట్ ట్వెల్త్ క్వశ్చన్, లఘులోలకం ఇరవై సెకండ్లలో పది కంపనాలు చేసిన పౌనఃపున్యము డోలనావర్తన కాలము కనుక్కోండి. సేమ్ ప్రాబ్లం మనం చేసాం ఆల్రెడీ. సో కాలం టీ is equal to ఇరవై సెకండ్లు, కంపనాలు అనేవి పది. ఇక్కడ ఎక్కువ సెకండ్లో తక్కువ కంపనాలు జరిగాయి కాబట్టి పౌనఃపున్యం దాదాపుగా తగ్గుతుంది. పౌనఃపున్యం F is equal to N by T is equal to పది కంపనాలు బై ఇరవై సెకండ్లు. సో పది బై ఇరవై చేస్తే ఒకటి బై రెండు అంటే అర, అంటే సున్నా పాయింట్ ఐదు హెర్జెస్ అవుతుంది. సో డోలనావర్తన కాలం అనేది పౌనఃపున్యానికి విలోమానుపాతం కాబట్టి one by F is equal to one by zero point five. So zero point ఫైవ్ని దశాంశం నుంచి భిన్నంగా మారిస్తే ఐదు బై పది, కింద ఉండే పది పైకి వెళ్తుంది. సో పది బై ఐదు అంటే రెండు. డోలనావర్తన కాలం రెండు సెకండ్లు, అంటే ప్రతి రెండు సెకండ్లకి ఒక కంపనం జరుగుతుంది అని ఈజీగా గుర్తుంచుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో ఎయిత్ క్లాస్ ఫిజిక్స్ నుంచి సెమిస్టర్ వన్ నుంచి మాత్రమే తయారు చేయడం జరిగింది. నెక్స్ట్ వీడియో సెమిస్టర్ టూ నుంచి దాదాపుగా టూ డేస్లో అప్డేట్ చేస్తాను. సో ఇలా సింపుల్ ప్రాబ్లమ్స్ని మనమైతే నోట్ చేసుకుని రిఫర్ చేసుకుంటే వన్ మార్క్ దాదాపుగా మన పాకెట్లో ఉంటుంది. కాబట్టి మీకోసం ఇలాంటివి అందిస్తూ ఉంటాం. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మరింత మందికి చేరువయ్యేలా ఎంకరేజ్ చేయండి. Thank you. Stay tune for next video.